హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి స్పెషల్ రెసిపీ మత్తయ్య గారి స్టైల్లో mushrooms curry. అదేనండి, పుట్టగొడుగుల కర్రీని టేస్టీ టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా టూ ప్యాకెట్స్ mushrooms ని తీసుకోవాలి. ఇవి each packet two hundred grams వరకు ఉంటాయి. అంటే టోటల్గా ఇవి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉన్నాయి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఈచ్ మష్రూమ్ని ఈ విధంగా రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, దాల్చిన చెక్క, ఆరేడు లవంగాలు, వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు, చిన్నవి ఎండు కొబ్బరి ముక్కలు ఒక రెండు, టమోటా ముక్కలు సన్నగా కట్ చేసుకున్నవి ఒకటి, హాఫ్ దబ్బా ఆనియన్ కూడా తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంతకుముందు మనం కట్ చేసి పెట్టుకున్న mushrooms ని ఇందులో వేసుకొని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వేయించుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడు mushrooms లో వాటర్ కంటెంట్ ఉండడం వల్ల వాటర్ అనేవి ఊరుతాయి. సెవెన్ మినిట్స్ తర్వాత వీటిని తీసి వేరొక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇప్పుడు ఇందులోనే ఒక పది పదిహేను వరకు జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు ఆప్షనల్. వీటిని కూడా ఈ విధంగా వేయించుకొని వేరొక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఇవన్నీ ఒక two to three minutes light brown shade వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా కట్ చేసుకున్న టమోటాలు ఒక రెండు, రుచికి సరిపడే గల్లుప్పు, హాఫ్ స్పూన్ పసుపు, వీటన్నిటిని ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకోవాలి. టమోటాలు కూడా ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఇంతకుముందు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. తరువాత జీడిపప్పు, mushrooms, వన్ స్పూన్ కారం వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకొని one and half glass water add చేసుకోవాలి. తరువాత ఒకసారి ఉప్పు చూసుకొని ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని అంతా కలిసేలా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కనుక ఇవి తొందరగా ఉడికిపోతాయి.
ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కర్రీ ఈ విధంగా చిక్కపడుతుంది. ఇంతేనండి మా అత్తయ్య గారి స్టైల్లో mushrooms curry. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ mushrooms కర్రీని రైసు, పుల్కా దేని కాంబినేషన్లో అయినా తీసుకొని తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.